జై కాంగ్రెస్. రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, అన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఒక ఫోటో
మన దగ్గరనే మస్తున్నాయి కదా.
మీరు కొద్దిగా ఎడల్పు ఉండాలి, వెనక్కి పోతేనే మరి ఫోటో వస్తుంది. జరగా
కొద్దిగా తీస్తాను, సెల్ఫీలు పెడతారు.
ఇది
జరగ
మా తమ్ముడు స్వీట్ ప్రియుడు.
చేతియను
నాకు చిన్న పిల్లలు
జై కాంగ్రెస్. రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, అన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఒక ఫోటో
మన దగ్గరనే మస్తున్నాయి కదా.
మీరు కొద్దిగా ఎడల్పు ఉండాలి, వెనక్కి పోతేనే మరి ఫోటో వస్తుంది. జరగా.
కొద్దిగా తీస్తాను, సెల్ఫీలు పెడతారు.
ఇది
జరగ.
మా తమ్ముడు స్వీట్ ప్రియుడు.
చేతియను.
నాకు చిన్న పిల్లలు ఇది కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు వరంగల్ రైతు డిక్లరేషన్లో రైతులకు ఏదైతే ఆనాడు పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో జరిగినటువంటి రైతు డిక్లరేషన్ కార్యక్రమంలో రైతులకు ఇచ్చినటువంటి 2 లక్షల రుణమాఫీకి సంబంధించి మన నిన్న క్యాబినెట్ మీటింగ్ చేసి 2 లక్షల రుణమాఫీని జూలై 15వ తారీఖును తర్వాత నుండి 15 ఆగస్టు వరకు పూర్తి స్థాయిలో దాదాపు 31,000 కోట్ల వరకు రైతులకు రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు నిన్న ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా పెద్దపల్లి నియోజకవర్గంలో కూడా మరి వాళ్ళ ఈ కార్యక్రమాన్ని పత్రికాముఖంగా రైతులకు అప్పీల్ చేసి మరి స్వీట్లు పంచేటువంటి కార్యక్రమాన్ని ఇవాళ చేయాలని అని చెప్పి రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి గారు నిర్ణయించడం జరిగింది. ఇవాళ రైతులకు సంబంధించి ఆనాడు అప్పుడున్నటువంటి ప్రభుత్వం వాళ్ళు 10 సంవత్సరాల అధికారంలో ఉండి 1,00,000 రూపాయల రైతులకు 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పి 2018 సంవత్సరంలో చెప్పి రైతులకు రుణమాఫీ చేయకుండా ఏదో ఎన్నికల ముందు రుణమాఫీ చేస్తామని చెప్పి తప్పించుకోవడం జరిగింది. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వరంగల్ ఇచ్చినటువంటి రైతు డిక్లరేషన్ ఏదైతే హామీ ఉందో ఆ హామీ ప్రకారంగా 2 లక్షల రుణమాఫీ చేయడం కోసం ప్రభుత్వం శ్రీకారం చుట్టడం జరిగింది. ఇవాళ ఈ రాష్ట్ర బడ్జెట్, ఈ రాష్ట్ర ఆదాయ వనరులు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా రైతులకు ఇచ్చినటువంటి మాట కట్టుబడి ఉండి ఇవాళ రైతు రుణమాఫీ కానీ, రైతుకు బీమా సౌకర్యం కానీ, రైతులు పండించిన పంటకు ఆనాడు ఏదైతే 500 బోనస్ ఇస్తామని చెప్పి ఏదైతే ఆనాడు ప్రభుత్వం చెప్పిందో ఇవాళ వానకాలం పంట నుండి సన్నవాట్లకు కూడా క్వింటాలకు 500 బోనస్ ఇస్తామని చెప్పి మరి ఇవాళ 2 లక్షల రుణమాఫీకి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ రేవంత్ రెడ్డి గారు శ్రీకారం చుట్టడం జరిగింది.
Incoming voice call from.
ఇవాళ దాదాపు మన పెద్దపల్లి జిల్లాకు వచ్చినప్పుడు ఇవాళ 4 మండలాలు మంతిని కలుపుకొని, రామగుండం రూరల్ మండలాలు 2 కలుపుకొని, ఆ పక్కనే ఉన్నటువంటి ధర్మారం మండలం కలుపుకుంటే మరి మేజర్గా 6 మండలాలు మరి పెద్ద ఎత్తున అంటే దాదాపు ఏ గ్రామానికి వెళ్ళినా పెద్ద రైతులు కానీ సన్న చిన్నకారు రైతులు కానీ మరి దాదాపు 80% మంది రైతులతోని కూడుకొని ఉన్నటువంటి నియోజకవర్గం పెద్దపల్లి నియోజకవర్గం. ఇవాళ జిల్లా వ్యాప్తంగా దాదాపు మన పెద్దపల్లి జిల్లాలో 2,000 కోట్ల రూపాయల పైచిలకు ఇవాళ రైతులకు రైతు రుణమాఫీ కాబోతా ఉంది. త్వరలోనే విధి విధానాలను ఖరారు చేస్తారు.
ఏ రైతుకు ఎట్లా ఇవ్వడం, ఇవాళ పత్రికలలో వచ్చేది కానీ, వాట్సాప్లలో వచ్చేది కానీ, సోషల్ మీడియాలో వచ్చేది కానీ రైతులు ఎవ్వరూ నమ్మవలసినటువంటి అవసరం లేదు. దానికి నిన్న తుమ్మల నాగేశ్వరరావు గారిని అధ్యక్షుడిగా పెట్టి మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని మన ప్రాంతం నుండి మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తున్న శ్రీధర్బాబు గారిని కమిటీ వేసి ఏదున్నా కమిటీకి లిఖితపూర్వకంగా కమిటీ ఈ 15-20 రోజులు జూలై 15 వరకు మరి టైం బాండ్ ప్రోగ్రాం పెట్టుకొని ఏ రకంగా రైతు రుణమాఫీ చేయాలా, ఎట్లా చేస్తే రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీ జరుగుతుంది, రైతులకు ఎట్లా న్యాయం జరుగుద్ది అని అధ్యయనం చేసిన తర్వాత ఇవాళ మరి జూలై 15 తారీఖు తర్వాత 15 ఆగస్టు వరకు రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి మరి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. పార్లమెంట్ ఎన్నికల సమయంలో చెప్పారు ముఖ్యమంత్రి గారు. నేను మీకు వట్టిగా చెప్తలేను, పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి, ఎన్నికల కోసం అని చెప్తలేను. నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తా ఉన్నా, మీకు దైవ సాక్షి చెప్తా ఉన్నా, 15 ఆగస్టు లోపల రుణమాఫీ చేసే బాధ్యత నాది అని చెప్పి ఏదైతే ముఖ్యమంత్రి గారు చెప్పిందో ఆ మాట కట్టుబడి ఉండి ఇవాళ రైతు రుణమాఫీ జరగబోతా ఉంది. ఇవాళ చాలామంది చాలా తీర్లో మాట్లాడారు. ప్రభుత్వం వచ్చి 6 నెలలు అవుతా ఉంది. ఈ 6 నెలలలో 3 రోజులు 90 రోజులు 90 రోజులు ఎలక్షన్ కోడ్ ఉంది. అంటే ఇక ప్రభుత్వం నడిచింది 3 నెలలు. ఈ 3 నెలల్లోనే అనేక ప్రభుత్వ కార్యక్రమాలు ఇవాళ సంక్షేమ కార్యక్రమాలను కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసింది. ఇవాళ చాలామంది మాట్లాడుతూ ఉన్నారు, ఒకరు మాట్లాడతారు వచ్చే ప్రభుత్వం మాదే అని, ఇంకోరు మాట్లాడతారు ఏమైనా మీరు అమలు చేస్తామని ఎప్పుడైతే అని చెప్పి. ఇవాళ ప్రభుత్వం వచ్చి 6 నెలలు అయితే అలా 3 నెలలే కోడ్ ఉంటే 3 నెలల ఏం అమలవుతుందో దయచేసి ప్రజానీకం కూడా ఆలోచన చేయాలి. ఇవాళ ప్రజలందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చింది తప్పది, తప్పకుండా ఇవన్నీ మాకు జరుగుతాయని చెప్పి ఇవాళ ప్రజలు 100% విశ్వసిస్తూ ఉన్నారు. ప్రజల విశ్వాసాన్ని, రైతుల విశ్వాసాన్ని, పేదల విశ్వాసాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం కోల్పోదు. ఇవాళ 6.5 లక్షల కోట్లు పోయిన రాష్ట్ర ప్రభుత్వం అప్పులు చేసింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ రాష్ట్రం విడిపోయేటప్పుడు మన అప్పు 60,000 కోట్లు. ఇవాళ 9.5 10 ఏళ్ల 6 లక్షల కోట్ల అప్పును బీఆర్ఎస్ ప్రభుత్వం ఇలా అప్పు చేయడం జరిగింది. ఇవాళ ప్రతి సంవత్సరం 34,000 కోట్ల పైచిలకు తెచ్చిన అప్పులు వడ్డీ ఇవాళ ప్రభుత్వం కడతా ఉంది. ఇవాళ జీతభత్యాలు ఇచ్చి ఉద్యోగస్తులకు సంక్షేమ కార్యక్రమాలను నడిపించుకుంటూ ఇవాళ పాత సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా అట్లే ఉన్నాయి. రైతు భరోసా కానీ, కళ్యాణ లక్ష్మి ఇచ్చే చెక్కులు కానీ, పింఛన్లు కానీ ఇవి కూడా ఆపలే. అవన్నిటినీ ఒక పక్క ఇచ్చుకుంటేనే ఇవాళ నూతనంగా మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్ ప్రయాణం, వారితో పాటు 5 లక్షలున్న ఆరోగ్యశ్రీని 10 లక్షలకు, 500కే గ్యాస్ సిలిండర్. ఇవాళ జూలై నెల ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వబోతా ఉన్నాం. ఇవన్నీ కూడా దశల వారీగా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు అమలు చేస్తూ ఉన్నారు. ఇవాళ రైతుల విషయంలో కానీ పేదల విషయంలో కానీ ఏది కూడా ఈ ప్రభుత్వం ఆపదు. తప్పకుండా ఓటెనుక ఓటి అన్నీ అమలు చేస్తారు. ఇవాళ మనం కొత్తగా ఇల్లు కట్టుకుంటే ఆ ఇంట్లో మన వస్తువులు సమకూర్చాలంటే ఇవాళ మనం కొనుక్కొచ్చుకొని పెట్టుకోవాలన్నా కనీసం 6 ఏళ్ళు సంవత్సరం పడుతుంది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఇంత పెద్ద వ్యవస్థ ఉంది, దాదాపు 4 కోట్ల పైచిలకు జనాభా ఉన్నారు ఈ రాష్ట్రంలో. మరి అటువంటి ఈ రాష్ట్రంలో ఏదో జరిగినట్టు ఏదో అయిపోయినట్టు పాపం బీజేపీ వాళ్ళు ఒక పక్క డ్రామా ఎత్తారు, బీఆర్ఎస్ వాళ్ళు ఒక పక్క డ్రామా ఎత్తారు. మస్తు మస్తు రక్తి కట్టిస్తారు డ్రామాను. అంతకుముందు కదా కేంద్రంలో వాళ్ళు మేము వడ్లు వద్దంటే ఏ వాళ్ళు తీసుకుంటలేరు, మేము ఇక్కడ పంటే పెట్టద్దు అన్నట్టున్నది ముచ్చట. అక్కడ వాళ్ళు వడ్లు వద్దాను, ఇక్కడ వడ్లు పెట్టద్దాను, మరి పొలాలే వేద్దామని చెప్పుడు. వీళ్ళిద్దరు కూడా తోడు దొంగలు. రేపు రాబోయే రోజులు వాళ్ళు మళ్ళీ ఇద్దరు కలిసి మనం ఆశ్చర్యపోతాం అవసరం లేదు. మొన్న కలవలేదా పార్లమెంట్ ఎన్నికలలో?
కలిస్తేనే కదా పార్లమెంట్ ఎన్నికల తేడా.
పార్లమెంట్ ఎన్నికలలో కూడా ఏం జరిగింది, ఈ రాష్ట్రంలో ఏం జరిగింది? కాబట్టి తప్పకుండా రైతులకి ఒక శుభవార్త. చాలా మేమందరం కూడా హర్షిస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు తీసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో ఇది రైతులకు ఒక చాలా గొప్ప అవకాశం ఇది. ఎందుకంటే పాపం అరగాలం కష్టపడి పండించేటువంటి రైతుకు మరి ఎండనక వాననక సరనక రేయనక పాలనక కష్టపడితే కూడా ఓసారి పంట పండే పరిస్థితి ఉండదు. రేపు రాబోయే రోజుల్లో కూడా మరి అతి తొందరలోనే బీమా సౌకర్యం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కల్పించబోతా ఉంది రైతు.
ఈసారి అంతకుముందు రైతుల క్రాప్ లోన్ ఇచ్చే అందులోనే ఇన్సూరెన్స్ కట్ చేసుకున్నారు. కానీ ఏ రోజు ఏ రైతుకు కూడా బీమా రాలే. ఇవాళ కొత్త ఆలోచనతో పంట బీమాను కొత్త ఆలోచనతో ఆ గ్రామాన్నే యూనిట్గా తీసుకోవాలి. ఇది నాకు దేశంలో ఎక్కడ జరగలే. ఇలా కేంద్ర ప్రభుత్వం 25% ఇస్తే 75% రాష్ట్ర ప్రభుత్వం రైతులకు బీమా కట్టి. ఇప్పుడు మన దగ్గర వరి పొలాలు ఉంటాయి. వరి పొలాలకు సంబంధించి ఏ గ్రామాన్ని ఆ గ్రామాన్ని యూనిట్గా తీసుకొని చేసేటువంటి కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం చేయబోతా ఉంది. మరోసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి ఈ సందర్భంగా రైతు రుణమాఫీ కార్యక్రమం తీసుకున్నటువంటి వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.